కౌటి శ్రీనివాస్ గారు ఇంచుమించు దాదాపు 6 నెలల నుంచి మమ్మల్ని గోదావరితోనే ఉన్నారు. అయ్యా, మా ప్రాంతాల్లో మా దివ్యాంగులు ఉన్నారు మారుమూల గ్రామాల్లో, మరి వారికి ఎటువంటి సహాయ సహకారాలు అందుతలేదు. మరి నేను వారి తరపున మీ యొక్క రాష్ట్ర స్థాయి సంఘంలో నేను జాయిన్ అవుతాను, నాకు సభ్యత్వం కల్పించండి మహాప్రభు అని చెప్పడం జరిగింది. మరి అది దేనికి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా, పార్వతీపురం జిల్లా నుంచి పెద్దలు యేసుదాస్ గారు, మన రాష్ట్ర నాయకులు కానూరు శంకర్రావు గారు, మంగయ్యమ్మ గారు కూడా అనుమతించి ఆయన్ని స్టేట్ సంఘంలో జాయిన్ అవ్వడం జరిగింది. మేమందరం కూడా దాన్ని పురస్కరించుకొని ఆయనకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి శ్రీని గారు మీకు కళ్ళు లేవు కాబట్టి అంధత్వంతో ఉన్నారు, మనందరం కూడా ఒక ఉమ్మడి కుటుంబంగా పనిచేద్దాం, మరి వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిద్దాం అనే దృక్పథంతో మేము ఎన్నో కార్యక్రమాలు ముగించుకున్న ఈరోజు మీ గ్రామంలో రావడం జరిగింది. నిన్న రోజున సాయంత్రం 8 గంటల నుంచి తుని రైల్వే స్టేషన్లో రాత్రి 2:30 వరకు కూడా చలిగాల్లో అలా ఉండడం జరిగింది. ఓ పక్కన చలి, ఓ పక్క నుంచి ఆ రైల్వే స్టేషన్లో ఎక్కడనే ఉన్నాను. బండి చూస్తే 12 గంటలు రావాల్సింది 2:30కు వచ్చింది. ఏంట్రా వెనక్కి వెళ్ళిపోదామా ఏంటనేసి నాకు చాలా నిద్ర వచ్చేస్తుంది. అక్కడ ఏమీ లేవు, నేను ఒక్కనే అయిపోయాను. అప్పుడు మళ్ళీ కౌంటర్కి వెళ్ళి గంటన్నర లేట్లో ఉందండి, మీరు ఉండండి, టికెట్ తీసుకున్నారు క్యాన్సిల్ చేయండి కుదరదన్నారు. భరించి 2:30కి ట్రైన్ వచ్చింది. ట్రైన్లో ఎక్కాం. ట్రైన్లో ఎక్కిన కాంచి మీ శ్రీనివాసరావు గారు వస్తున్నారా లేదా, బండి ఎక్కారా లేదా, దిగే వరకు కూడా ఆయన మమ్మల్ని క్షేమంగా చేరుకోండి మా ఇంటికి, మీరు వచ్చి మా గ్రామంలో అందరికీ కూడా రెండు శుభాభిమానాలు తెలియపరచండి అని చెప్పడం జరిగింది. మరి అవన్నీ ముగించుకొని కూడా మేము కమిటీ అంతా కూడా రావడం జరిగింది. ఎన్ని ప్రైజ్లు పడినా మీ కొరకే. అయితే మరి ముఖ్యంగా విషయాల్లోకి వద్దాం. మరి మేము ఇంతటికీ కూడా మన దివ్యాంగులకి దాదాపు నేను ఈరోజు 35 సంవత్సరాల నుంచి సేవ కార్యక్రమంలో పాల్గొంటూ ప్రభుత్వ అధికారులతో పోరాటం చేసి ఇటు రాజకీయ నాయకులతో అనుసంధానం కలిగి అన్నీ కూడా మనకు రావాల్సిన హక్కుల్ని తీసుకురావడం జరిగింది. మరి మన సెక్రటరీ గారు చెప్పడం జరిగింది, గతంలో 35 రూపాయల పెన్షను, అప్పుడు మాకు పెన్షన్ రాలేదు, ఏం రాలేదు. నాకు ఎప్పుడు వచ్చింది అనుకున్నారు పెన్షను? రాజశేఖర రెడ్డి గారు హయాంలో అప్పుడు నాకు 100 రూపాయల పెన్షన్ రాశారు. ఎందుకు రాశారు? వీడు రాజకీయ నాయకులతో ఉంటాడు, వీడు పెన్షన్ ఎందుకు, వీడు పోరాటం చేస్తున్నాడు, వాడికి అవసరం లేదులే అనేది నాయకులు కొన్ని అతిశయాలతో కూడా నాకు పెన్షన్ రావడం కంటే చేశారు. అప్పుడు నేను మాకు జిల్లా కలెక్టర్గా ఉండేవాడు ఎస్ సతీష్ కుమార్ గారు అని. ఆయన అప్పుడు మా కాకినాడ జిల్లా ఉమ్మడిగా వచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక దర్బార్లో దరఖాస్తు పెట్టడం జరిగింది. ఆ దరఖాస్తు పురస్కరించుకొని వెంటనే డిఆర్డీకి ఎండిఓకి ఆర్డర్ పంపించాడు, ఈయనకి అర్జెంటుగా 100 రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలి అన్నారు. ఆ మంజూరు చేసిన పెన్షన్ని ప్రపంచ వికలాంగుల దినోత్సవ రోజున 3వ తారీఖుని ఆ యొక్క కార్యక్రమం పండుగ దినంలో కలెక్టర్ గారి చేతుల మీదుగా నాకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము అలా పోరాటం చేస్తున్నాం. నా ఒక్కడి గురించి చూసుకోలేదు, మేమందరం కూడా అందరూ దివ్యాంగులు కూడా లబ్ధి పొందాలి, వాళ్ళని తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి జీవనోపాధి గడపాలి, తల్లిదండ్రులు చిన్న చూపు చూడకుండా వారికి ఎటువంటి ఇబ్బందికరం లేకుండా చేయాలి. మనం చదువుకున్నాం, మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం, వాళ్ళకి కూడా చేయూతనిచ్చి వాళ్ళ కొరకు పోరాటం చేద్దాం అనే ఉద్దేశంతో మేము పోరాటం చేసి మరి ఎన్టీ రామారావు గారి నుంచి కూడా మేము అలా పోరాటం చేస్తున్నాం. 35 రూపాయల నుంచి 100 రూపాయలు అయింది, 100 నుంచి 120 చేశారు, 120 నుంచి 200 చేశారు, 200 నుంచి 500 చేశారు, 500 నుంచి 1000 1500 చేశారు. 1000 1500 చివరిలో మళ్ళీ మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని మేము ఢిల్లీ మొత్తం స్టేట్ కమిటీలో కూడా అందరూ వెళ్ళి ఆయన జంతర్ మంత్రంలో, ఢిల్లీలో జంతర్ మంత్రంలో మేమంతా కూడా నిరాదీక్ష చేయడం జరిగింది. మరి ఆ రోజు సీఎం గారే మీకు 3000 ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదే ప్రభుత్వానికి పురస్కరించుకొని చేయడంలో మరి ఆ 2004లో మరి మన రాజశేఖర రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన వెంటనే మనకు పెంచడం. అదేవిధంగా మళ్ళీ రాజశేఖర రెడ్డి కుమార్ గారు జగన్ గారు గెలిచారు. ఆయన ఏం చేయడంటే గ్రేడింగ్ వద్దు, అందరూ కూడా 40 నుంచి 100% వరకు కూడా దివ్యాంగుడే, సమానత్వమే వాళ్ళకి అనేది ఉద్దేశంతో కమిటీ వాళ్ళతో మాట్లాడి ఐఏఎస్ ఆఫీసులతో మీటింగ్ పెట్టుకొని అందరికీ కూడా సమానంగా 3000 చేయడం జరిగింది. మరి అది పరిష్కరించుకొని మనందరికి కూడా ఈరోజు ఈ కుర్చీలో కూర్చోవడం.